తెలుగు సరళ పదాలు. వర్ణమాల అక్షరాలతో మొదలైన పదాలను సరళ పదాలు అంటారు. తల, లత, వల, పలక, కడవ, మమత, కడప, ఫలం, కలం, నడక మొదలైన పదాలను సరళ పదాలు అంటారు. గుణింతపు గుర్తులు. వర్ణమాల అక్షరాలు. అక్షరాలు రెండు రకాలు ఉంటాయి కదా, అందులో మొదటి అక్షరాలు అచ్చులు. అచ్చులు ఆ నుండి అహ వరకు ఆ నుండి అహ వరకు అక్షరాలు అచ్చులు అంటారు. వాటితో గుణింతపు గుర్తులు వస్తాయి. వాటిని గుణింతపు గుర్తులు అంటారు. ఆ తలకట్టు, ఆ దీర్ఘం, ఈ గుడి, ఈ గుడి దీర్ఘం, ఊ కొమ్ము, ఊ కొమ్ము దీర్ఘం, రు రుత్వం, రు రుత్వన దీర్ఘం, ఏ ఏత్వం, ఏ ఏత్వన దీర్ఘం, ఐ ఐత్వం, ఓ ఓత్వం, ఓ ఓత్వన దీర్ఘం, ఔ ఔత్వం. ఆకి సున్నా పెడితే అం, ఆకి రెండు సున్నాలు పెడితే ఆహా. అచ్చులలో అచ్చుల అక్షరాలను గుణింతపు గుర్తులు అంటారు.